ఉత్తరప్రదేశ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఉరుములు పిడుగులతో కూడిన వర్షాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా పిడుగుపాటుకు గురై 23 మంది ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు కేరళలోని 5 జిల్లాల్లో పాఠశాలలు, కళాశాలలకు సెలవు ప్రకటించింది. ఈ నేపథ్యంలో భారత వాతావరణ శాఖ భారీ వర్ష హెచ్చరిక జారీ చేసింది. ఉత్తరప్రదేశ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఉరుములు పిడుగులతో కూడిన వర్షాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా పిడుగుపాటుకు గురై 23 మంది ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు కేరళ 5 జిల్లాల్లోని పాఠశాలలు, కళాశాలలకు సెలవు ప్రకటించింది. ఈ నేపథ్యంలో భారత వాతావరణ శాఖ భారీ వర్ష హెచ్చరిక జారీ చేసింది. ఉత్తరప్రదేశ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఉరుములు పిడుగులతో కూడిన వర్షాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా పిడుగుపాటుకు గురై 23 మంది ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు కేరళలోని 5 జిల్లాల్లో పాఠశాలలు, కళాశాలలకు సెలవు ప్రకటించింది. పూర్తి సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ.
దాదాపు ఉత్తరప్రదేశ్ లో 24 గంటల్లో పిడుగుపాటుకు దాదాపు భారీ వర్షాలతో 23 మంది ప్రాణాలు కోల్పోయినట్లు కూడా ఐఎండీ కొద్దిసేపటి క్రితమే అధికారికంగా కూడా సమాచారం ప్రకటించింది. అయితే ప్రయాగ్రాజ్ లో జరిగినటువంటి ఒక విషాద ఘటన అని చెప్పవచ్చు. ఏదైతే పిడుగుపాటు సమయంలో అక్కడ అటువైపు వెళ్తున్నటువంటి ఒక ఫ్యామిలీ, వారికి ఇద్దరు కుమార్తెలు, తర్వాత వారు కూడా మొత్తం కూడా ఆ పిడుగుపాటుకు మరణించినటువంటిది విషాద ఘటన మాత్రము ఉత్తరప్రదేశ్ లో చోటు చేసుకుంది. మరొక వైపు ఏదైతే దాదాపు 24 గంటల్లో ఐఎండీ ఇక్కడ అంటే దక్షిణ భారతదేశానికి భారీ వర్షాలు దాదాపు ఒక వారం రోజుల నుంచి కూడా అక్కడ కురుస్తున్నాయి. కానీ ఉత్తర భారతదేశానికి ఇంకా ఇక్కడంతా కూడా వేడి గాలులతో అటు రాజస్థాన్, మనకు పంజాబ్ కానీ, తర్వాత యూపీ, ఢిల్లీ ఈ ప్రాంతాల్లో కూడా వేడి గాలులతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి ప్రజలకు కొంత ఉపశమనం లభిస్తుంది అన్నటువంటి వార్త ఒకవైపు, కానీ భారీ వర్షాలతో ముంచెత్తుతుంది అన్నటువంటిది మరొక సమాచారం కూడా ఐఎండీ ప్రకటించడంతో ఒక్కసారిగా ఉత్తరప్రదేశ్ కి సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాల క్రియాశీలకమైనటువంటి అంటే వరద నీటితో ముంపుకు గురయ్యేటటువంటి ప్రాంతాల్లో ఏదైతే పాఠశాలలు ఉన్నాయో వాటికి సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. మరి ఇక్కడ మనకు కేరళ వచ్చేసి మనకు ఋతుపవనాలకు కేంద్ర స్థానం అని చెప్పవచ్చు. అక్కడ కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి అన్నటువంటిది ఐఎండీ సమాచారంతో అక్కడ ముందస్తుగానే రెడ్ అలర్ట్ ప్రకటించడంతో మల్లపురం, కన్నూరు, కాసరగోడ, వయనాడ్, త్రిశూర్ జిల్లాలో పాఠశాలలకు అక్కడ ఉండేటటువంటి కాలేజెస్ కూడా ఈ రోజు సెలవు దినంగా ముందుగానే ప్రకటించారు. ఇక్కడ కర్ణాటకను కూడా రెడ్ అలర్ట్ జారీ చేశారు ఐఎండీ. ఉడిపి మరియు దక్షిణ కన్నడ, అక్కడ ఏదైతే కన్నడ జిల్లాకు సంబంధించి దక్షిణ సౌత్ కన్నడకు సంబంధించినటువంటి అన్ని జిల్లాలలో కూడా స్కూల్స్ కి ఈ రోజు కాలేజెస్ కూడా కొన్ని ప్రాంతాల్లో పాఠశాలలకు కూడా సెలవులు ప్రకటించడం జరిగింది. మరి ఇక్కడ మనకు జూన్ 17, 18వ తేదీన కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. తమిళనాడు, పుదుచ్చేరి, విదర్భ, తర్వాత మధ్యప్రదేశ్, గుజరాత్, సిక్కిం లో భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉంది అంటూ కూడా ఐఎండీ ప్రకటించడంతో కొంత అక్కడ ఉండేటటువంటి అధికారులంతా కూడా అలర్ట్ అయినటువంటి సందర్భం. అయితే ఇక్కడ రాజస్థాన్ కి మరి తర్వాత ఉత్తరప్రదేశ్ కి కూడా రానున్నటువంటి 24 గంటల్లో మధ్యప్రదేశ్ లోకి ఋతుపవనాలు ప్రవేశించేటటువంటి అవకాశం ఉంది అంటూ కూడా ఐఎండీ ప్రకటించడంతో కొంత ఏదైతే ఉత్తర భారతదేశంలో వర్షాలు లేవు అన్నటువంటిది ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి వారికి ఒక తీపి కబురు అని చెప్పవచ్చు. ఇటు ఉత్తరప్రదేశ్ లో కూడా దాదాపు మనకు గోరఖ్పూర్ అంటే జూన్ 18వ తేదీన గోరఖ్పూర్ ప్రాంతం నుంచి కూడా ఋతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశిస్తాయని అంటూ కూడా ఐఎండీ అధికారికంగా ప్రకటించింది. దాదాపు ఏదైతే అటు కేరళ కానీ కర్ణాటక కానీ ముందుగానే ఈ రోజు పాఠశాలలకు అక్కడ కాలేజీలకు కూడా సెలవులు రెడ్ అలర్ట్ ప్రకటించడంతో ముందస్తుగానే సెలవులు ప్రకటించడం జరిగింది. ఉత్తరప్రదేశ్ లో పిడుగుపాటుకు ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారము 23 మందికి అంటే 23 మంది పిడుగు పాటుతో మరణించినట్లు కూడా అధికారులు ప్రకటించడం జరిగింది. శ్రీదేవి.
Right Kala, thank you.